గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లులను చెల్లించడం, ఆరో తరగతిలో ఎక్కాలు వస్తలేవు, ఇవన్నీ కూడా మెడికల్ కాలేజీల్లో పాలనాధికారులను నియమించారన్నట్టు, జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్లకు కూడా భర్తీ చేస్తామన్నట్టు వివిధ వార్తలు అయితే ఉన్నాయి. దాదాపు ఎనిమిది వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీకోసం తీసుకురావడం జరిగింది. వీడియో నుంచి ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేయండి వీడియోకు. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ హెడ్డింగ్, కొలువులపై సర్కార్ కసరత్తు, శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, నోటిఫికేషన్లకు తొలగిన అడ్డంకులు, ముప్పై వేలకు పైగా ఖాళీల భర్తీకి చర్యలు, కొత్త రోస్టర్లు, రిజర్వేషన్లపై నియామక సంస్థల ఫోకస్, కోర్టు తీర్పు తర్వాత group one, group two, group three నియామక పత్రాల అందజేత. నిరుద్యోగుల సహకారంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లపై కసరత్తు చేస్తుంది. ఇప్పటికే టీజీపీఎస్సీ ప్రక్షాళన, ఎస్సీ వర్గీకరణతో నోటిఫికేషన్ల ఆలస్యం కావడంతో నిరుద్యోగులు మానసిక వేదనకు గురవుతారు. ఇప్పటికే పెండింగ్లో ఉన్న group one, group two, group three ఈ నియామక ప్రక్రియ వేగంగా పూర్తి చేయడంతో పాటు కొత్త నోటిఫికేషన్లపై సర్కార్ ఫోకస్ చేస్తుంది. డిపార్ట్మెంట్ల వారీగా ఖాళీల వివరాలు సేకరిస్తుంది. కొన్ని విభాగాల్లో ఖాళీల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం లభించింది. సరికొత్త రోస్టర్ పాయింట్లు, మారిన రిజర్వేషన్లతో నూతన ఉద్యోగ నియామకాలకు రిక్రూట్మెంట్ బోర్డు సిద్ధమవుతుంది. ఇక దాదాపు ముప్పై వేల ఉద్యోగాలను భర్తీ చేయడానికి రెడీ అవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా ఈ నోటిఫికేషన్ల జారీకి పలు శాఖలు సిద్ధమవుతున్నాయి. జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారంగా ఉద్యోగ ఖాళీల వివరాలు తెప్పించుకొని భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు కసరత్తు చేస్తుంది. త్వరలో ముప్పై వేలకు పైగా పోస్టులతో జాబ్ నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఫస్ట్ ఖాళీల వివరాలను సేకరిస్తారు. ఉద్యోగాల భర్తీకి శాఖల వారీగా ఖాళీల వివరాలు ప్రభుత్వం రెడీ చేస్తుంది. కొన్ని కీలక శాఖల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్లకు వీలుగా ఖాళీలను కింది స్థాయి వారితో భర్తీ చేయకుండా నిలిపివేస్తుంది. అంటే ప్రమోషన్లు ఆపిరు. అందులో రిజిస్ట్రేషను, ఎక్సైజ్ శాఖలో ఈ ప్రమోషన్లను అయితే ఆపిరు. మిగిలిన శాఖల్లో నోటిఫికేషన్ల వరకు ఎటువంటి భర్తీ ప్రక్రియ చేయకుండా చర్యలు తీసుకుంటారు. గత సంవత్సరం విడుదల చేసి అమలు కాని జాబ్ క్యాలెండర్ పేర్కొన్న ఉద్యోగాలకు సంబంధించి నూతన ప్రతిపాదనలు, కొత్తగా ఏర్పడిన ఖాళీల ప్రకారం వడివడిగా శాఖల వారీగా నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. టీజీపీఎస్సీ గ్రూప్సు, పోలీసు, ఉపాధ్యాయ, వైద్య, విద్యుత్, ఆర్టీసీ శాఖతో పాటు గురుకులాల్లో ఉన్న బ్యాక్లాగ్లో ఉన్న రెండు వేల పోస్టులను భర్తీకి త్వరలో నోటిఫికేషన్ జారీ కానున్నాయి.
జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్. ఇప్పటికే రెండుసార్లు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన కాంగ్రెస్ సర్కార్ వివిధ కారణాలతో నిలిచిపోవడంతో ఉద్యోగులు తీవ్ర నిరాశలో ఉన్నారు. రెండుసార్లు కాదు, ఒకటేసారి. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి జాబ్ క్యాలెండర్ జారీ చేసిన సమయంలోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సర్వోన్నత న్యాయస్థానం తీర్పిచ్చింది. ఎస్సీలోని ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్ జారీ చేయబోమని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం విడువడాల్సిన ఉద్యోగ నియామకాల ప్రకటన నిలిచిపోయింది. ఏప్రిల్ పద్నాలుగో తేదీన వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టినాయి. ఏప్రిల్లో స్టార్ట్ చేసినాయి. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే టీజీపీఎస్సీ సంబంధిత విభాగాలకు లేఖ రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాల గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలు పంపిస్తున్నాయి. ఉద్యోగ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా అందులో గ్రూప్స్కు సంబంధించి టీచరు, పోలీసు, ఎలక్ట్రికల్, గురుకుల, వైద్య విధాన విభాగాల నియామకాలు చేపట్టేందుకు ప్రకటనలు జారీ చేసింది చేయనుంది. బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాల ప్రకటనలు రానున్నాయి. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోకి అత్యధికంగా దాదాపు పదివేల వరకు పోస్టులు ఉంటాయని అంచనా. ఎలక్షన్ కోడ్ అడ్డంకిగా మారనుందా? ఫస్ట్ ఏమో టీజీపీఎస్సీ ప్రక్షాళన అని ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతుంది కదా. టీజీపీఎస్సీ ప్రక్షాళన అని అప్పుడు ఒక ఆరు నెలల దాకా టైం అయిపోయింది. ఎస్సీ సబ్ క్యాస్ట్ వర్గీకరణకు సంబంధించి దాదాపుగా ఒక ఆరు నెలలు అయిపోయింది. ఇక ఇప్పుడు ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయింది ఈ వేకెన్సీస్ ఎక్కడున్నాయనేది గుర్తించడానికి, అది సబ్ క్యాస్ట్ వర్క్ ప్రకారం. ఒకవేళ ఇప్పుడు ఇదంతా అయిపోయింది, మరి ఎలక్షన్ కోడ్ ఇట్లా అడ్డంగా మారనుందా అనేది చూస్తే నోటిఫికేషన్ల భర్తీకి అన్ని అడ్డంకులు తొలగించి తొలగిన స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమల్లోకి నోటిఫికేషన్ ప్ర ప్రక్రియలో జాప్యం జరిగే అవకాశం ఉంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్లోగా పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించింది. ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘం హైకోర్టుకు సెప్టెంబర్లోగా రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముగిసే వరకు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందన్న నేపథ్యంలో సెప్టెంబర్ చివరి వరకు నోటిఫికేషన్ అవకాశం లేదు. అక్టోబర్లో గ్రూప్ టూ నియామకాలు పూర్తి చేసి గ్రూప్ త్రీ మెరిట్ లిస్ట్ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేస్తే నవంబర్ నియామకాల ప్రక్రియ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ అనుకున్నట్టు జరిగితే డిసెంబర్ తర్వాతనే కొత్త నోటిఫికేషన్ జారీ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ లోపు ప్రభుత్వ శాఖల ఖాళీల వివరాలు అందించాల్సి ఉంటుంది. ఎలక్షన్ కోడ్ ఇట్లంగా అడ్డం వచ్చిందనుకోండి, డిసెంబర్ వరకు ఆగాల్సింది ప్రతి నోటిఫికేషన్. అంత లోపల ఏమన్నా మనకు అంగన్వాడీకి సంబంధించి కానీ, ఆర్టీసీకి సంబంధించి కానీ, జీపీఓ పోస్టులకు సంబంధించి కానీ ఏమైనా నోటిఫికేషన్ వస్తుందేమో చూడాలి.
ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు చెల్లింపు దాదాపు నూట ఎనభై కోట్లను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. బకాయిలు గత ప్రభుత్వం హయాంలో నుంచే పెండింగ్లో ఉన్నాయి. గ్రామ పంచాయతీలో పనిచేసే మల్టీపర్పస్ కార్మికులకు ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన వేతనాలు నూట యాభై కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. గత ఎన్నికల ముందు బదిలీ అయిన ఉద్యోగులు, అధికారులు, ఇతర సిబ్బందికి ఉద్యోగ సంఘాల విజ్ఞప్తుల మేరకు పూర్వస్థానాలకు పంపించే ప్రక్రియ చేపట్టింది. పలు శాఖల్లోని ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభించింది. ఆరో తరగతిలోనే ఎక్కాలు రావు, కేంద్ర విద్యాశాఖ సర్వేలో వెల్లడి. దేశంలో విద్యా వ్యవస్థ ఎంత నాసిరకంగా ఉందో కేంద్ర విద్యాశాఖ సర్వేలో తేటతెల్లమైంది. మూడో తరగతి చదువుతున్న విద్యార్థుల్లో యాభై ఐదు శాతం మంది మాత్రమే ఒకటి నుంచి తొంభై తొమ్మిది వరకు అంకెలను ఆరోహణ అవరోహణ క్రమంలో అమర్చగలరు. ఆరో తరగతి చదువుతున్న వారిలో కేవలం యాభై మూడు శాతం మందికే ఒకటి నుంచి పది దాకా ఎక్కాలు వస్తాయి. గత ఏడాది డిసెంబర్ నాలుగున ఈ సర్వే నిర్వహించారు. ముప్పై ఆరు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి ఏడు వందల ఎనభై ఒకటి జిల్లాల్లో డెబ్బై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు ఇరవై ఒకటి లక్షల పదిహేను వేల మంది విద్యార్థులను ప్రశ్నించారు. వీరిలో మూడు, ఆరు, తొమ్మిది ఈ తరగతులు చదువుతున్న విద్యార్థులు ఉంటారు. మూడో తరగతి విద్యార్థులు యాభై ఎనిమిది శాతం మంది కూడికలు, తీసివేతలు చేయగలరని తేలింది. మూడో తరగతి, ఆరో తరగతిలో గణితం సబ్జెక్టులో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు బాగా వెనుకబడి ఉన్నట్టు వెల్లడైంది. కేంద్ర ప్రభుత్వ పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థులు దాదాపు అన్ని సబ్జెక్టులు రాణిస్తున్నారు. అలాగే అన్ని తరగతుల విద్యార్థులు లాంగ్వేజ్లో ఎక్కువ, గణితంలో అతి తక్కువ మార్కులు సాధిస్తున్నారు. విద్యార్జన విషయంలో రూరల్, అర్బన్ అనే వ్యత్యాసం కూడా కనిపిస్తుంది. గ్రామాల్లోని మూడో తరగతి విద్యార్థులు మ్యాథ్స్, లాంగ్వేజ్ల పట్టణాల్లోకి విద్యార్థుల కంటే ఎక్కువగా రాణిస్తారు. పట్టణాల్లోని ఆరు, తొమ్మిది తరగతుల విద్యార్థులు దాదాపు అన్ని సబ్జెక్టులు పల్లెల్లో విద్యార్థుల కంటే మిన్నగా చదువుతారు. మెడికల్ కాలేజీలకు పాలనాధికారులు, సీనియర్ ప్రొఫెసర్లకు రెగ్యులర్ పద్ధతిలో పదోన్నతులు. నలభై నాలుగు మందికి మెడికల్ ఎడ్యుకేషన్ అడిషనల్ డైరెక్టర్లుగా చార్జ్. బోధనాసుపత్రుల్లో తీరనున్న ప్రిన్సిపల్స్, సూపరింటెండెంట్ల కొరత. తెలంగాణ ఆవిర్భావం తర్వాత తొలిసారి నియామకం. రాష్ట్రంలో నలభై నాలుగు మంది సీనియర్ ప్రొఫెసర్లకు మెడికల్ ఎడ్యుకేషన్ అడిషనల్ డైరెక్టర్లుగా పదోన్నతి లభించింది. రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం జీవో ఇచ్చింది. పదోన్నతులు పొందిన వారిని రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు, టీచింగ్ హాస్పిటల్లో ప్రిన్సిపల్, సూపరింటెండెంట్లుగా ప్రభుత్వం నియమించనుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా రెగ్యులర్ పద్ధతిలో పరిపాలనాధికారులను నియమించింది. ఈ ప్రమోషన్లతో స్టేట్లోని మెడికల్ కాలేజీలు, టీచింగ్ ఆసుపత్రుల్లో అధిపతుల కొరత తీరనుంది. మిగతా వారి ప్రమోషన్లు అంతా సిద్ధం. అసోసియేట్ ప్రొఫెసర్లుగా పనిచేస్తున్న రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ప్రొఫెసర్లుగా పదోన్నతులు కల్పించే ప్రక్రియ చివరి దశకు వచ్చింది. ఏడీఎంఏల పోస్టింగ్ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో ప్రొఫెసర్లుగా ప్రమోట్ అయిన వారికి సైతం సర్కార్ పోస్టింగ్ ఇవ్వనుంది.
ఈ ప్రమోషన్లతో అన్ని కాలేజీల్లో ప్రొఫెసర్లు, డిపార్ట్మెంట్ హెచ్ఓడీల కొరత తీరనుంది. దీంతోపాటు అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా పనిచేస్తున్న సుమారు రెండు వందల ముప్పై ఒకటి మందిని అసోసియేట్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు కల్పించేందుకు ఆరోగ్య శాఖ చర్యలు ప్రారంభించింది. Associate professor, professor, additional D M E వంటి పోస్టులను నేరుగా రిక్రూట్ చేసుకునే అవకాశం లేకపోవడంతో ప్రమోషన్ల ద్వారా భర్తీ చేయనుంది. ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను నేరుగా భర్తీ చేసేందుకు Medical and Health Services Recruitment Board ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇవే కాకుండా వివిధ రకాల ఏడు వందల పద్నాలుగు పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం ఇచ్చింది. సో వీటిని కూడా త్వరలో భర్తీ చేయనున్నారు. ఈ వారంలో జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ల భర్తీ. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లోని అధ్యాపకులు త్వరలో ప్రిన్సిపాల్గా పదోన్నతులు దక్కనున్నాయి. రాష్ట్రపతి ఉత్తర్వులు రెండు వేల పద్దెనిమిదికి అనుగుణంగా ప్రిన్సిపాల్లను రాష్ట్ర క్యాడర్గా, అధ్యాపకులుగా, మల్టీజోన్ పోస్టులుగా మారుస్తూ పంతొమ్మిది వందల తొంభై మూడులోని సర్వీస్ నిబంధనలు సవరణ చేస్తూ ప్రభుత్వం తాజాగా జీవో ఇరవై ఏడును తీసుకొచ్చింది. సీనియర్ అధ్యాపకులే కాలేజీలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తుండగా ఇప్పుడు ఆ పోస్టుల భర్తీకి మార్గం సుగమమైంది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ముప్పై ఇంటర్ కాలేజీలు ఉండగా కొత్తవి పద్దెనిమిది. ప్రస్తుతం పాత కాలేజీల్లో ఎనభై ఐదు ప్రిన్సిపల్ పోస్టులు మాత్రమే భర్తీ చేయనున్నాయి. సీనియారిటీ ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహించేందుకు జాబితా సిద్ధం చేశారు. ఈ వారంలో వన్ is to three నిష్పత్తిలో అధ్యాపకుల కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఏర్పాటైన పద్దెనిమిది కొత్త కాలేజీలకు ఇటీవల రెండు వందల డెబ్బై మూడు పోస్టులు మంజూరు చేశారు. దానిపై జీవో జారీ అయితే అందులోని ప్రిన్సిపాల్ పోస్టులను భర్తీ చేయవచ్చని విద్యాశాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. జూనియర్ అధ్యాపకులకు, డిగ్రీ అధ్యాపకులకు కూడా పదోన్నతులు ఇవ్వనున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.